అందరికీ నమస్కారం. ఈ రాబోయే 3 నెలల్లో ఎన్ఆర్జిఎస్ కింద ఏమేమి చేయబోతున్నాం, అలాగే గత వారం క్రితం అయినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో సీఎం గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మన జిల్లాలో ఏం చేయబోతున్నాం అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ రమ్మన్నాము. ఈ రాబోయే 3 నెలల్లో అంటే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో ఎన్ఆర్జిఎస్ కింద ఒక 5 ప్రయారిటీ వర్క్స్ కింద తీసుకుంటున్నాము. ఈ 5 ఏంటంటే వీటికి పంచ ప్రాధాన్యతలను పేరు పెట్టారు. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఈ 3 నెలల్లో ఈ క్యాటిల్ ట్రఫ్స్ అంటే మనము పశువులకి నీళ్ళ కోసం, ఎండల్లో పశువులకి నీళ్ళ తొట్టెల కోసము మన జిల్లాలో 343 ఈ క్యాటిల్ ట్రఫ్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. ఇంకా 2 డేస్ ముందే అన్ని చోట్ల గ్రౌండింగ్ అయింది. సో 343 ఒక్క 10 to 15 డేస్లో కంప్లీట్ చేస్తాము. అలాగే ఎంఐ ట్యాంక్స్ రిస్టోరేషన్ మనకి జూన్ తర్వాత వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉన్నటువంటి చెరువుల్ని రిస్టోరేషన్ చేసుకోవడము, 284 చెరువుల్ని రిస్టోరేషన్ కింద చేయబోతున్నాము. అలాగే కెనాల్స్, ఛానల్స్ డీసిల్టేషన్ ఈ సమ్మర్లోనే చేయాలి కాబట్టి సుమారుగా 6253 కిలోమీటర్లు మన జిల్లాలో ఈ 3 నెలల్లో చేయడానికి టార్గెట్ పెట్టుకున్నాము. ఫామ్ పాండ్స్ 6500 మనము ఈ 3 నెలల్లో చేయాలి. ఇప్పటి వరకు ఒక 1100 గ్రౌండ్ చేసాం. ఇంకా ఏప్రిల్, మే కల్లా మొత్తం గ్రౌండ్ అవుతాయి. జూన్ ఎండ్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతాయి. అట్లాగే ఈసారి మనం పెట్టుకున్న ఇంకో టార్గెట్ వేజ్ రేట్. మన దగ్గర ఏమవుతుందంటే 280 రూపీస్, 290 రూపీస్ వరకే వేజ్ వస్తుంది. కొన్ని చోట్ల 230 రూపీస్, 240 కూడా వస్తుంది. అంటే యావరేజ్గా చూస్తే జిల్లాలో బాగానే వస్తుంది, కానీ కొన్ని ప్రాంతాల్లో తక్కువ వేజ్ రేట్ వస్తుంది, కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ వస్తుంది. సో దీన్ని 300 రూపాయలకి అంటే మించి వచ్చేటట్టుగా వాళ్ళకి వర్క్స్ కల్పించడం, అంటే కనీసం మినిమం కొన్ని అవర్స్ పనిచేస్తే వీళ్ళకి మ్యాక్సిమం 307 రూపాయలు వస్తుంది ఒక రోజుకి. సో దాని మీద వాళ్ళకి పని అవకాశం కల్పించి, ఎక్కువ పని కల్పించి వేజ్ రేట్ పెంచేదానికి చర్యలు తీసుకుంటున్నాము. అట్లాగే 54.45 లక్షలు పని దినాలు కల్పించాలని చెప్పేసి టార్గెట్కి పెట్టుకున్నాం. సో ఉపాధి హామీ కింద ఎన్ఆర్జిఎస్ కింద మనము ఈ రాబోయే 3 నెలల్లో ఈ 5 రకాలటువంటి ప్రయారిటీ వర్క్స్ పెట్టుకొని మన జిల్లాలో చేయబోతా ఉన్నాం. ఇప్పటికీ వారబందీ నడుస్తుంది, బట్ ఎక్కడ అయితే మ్యాక్సిమం రైతులకు ఇబ్బంది లేకుండా మేనేజ్ చేస్తున్నాము. ఈ సంవత్సరం ఏంటంటే రైతులు కొంత వాటర్ ఎక్కువ ఉంది అని అవైలబిలిటీ ఉందనే ఉద్దేశంతో ప్యాడీ లాంటి పంటలు కొన్ని చోట్ల వేశారు, కొంచెం ఎక్కువగానే వేశారు. బట్ ప్రతి పంటని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకి వాటర్ ఇవ్వగలిగినంత వరకు ఇస్తాము. మనం అనుకుంది మార్చ్ ఎండ్ వరకు ఇవ్వగలమని మొదట అనుకున్నాం, కానీ ఇంకా మనకు అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇంకా కొన్ని డేస్ వాటర్ ఇస్తాము. బట్ ఇంకా రాబోయే రోజుల్లో నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులకి ఖరీఫ్లో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. రబీలో వాటర్ అవైలబిలిటీని బట్టి పంటలు టేకప్ చేస్తే బాగుంటుంది. కొన్ని ప్రాంతాల్లో బోర్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. బట్ పూర్తిగా ఈ కెనాల్ వాటర్ మీద, సాగర్ వాటర్ మీద డిపెండ్ అయిన వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. అట్లాగే సీఎం గారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కొన్ని మన జిల్లాకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాల మీద వారికి బ్రీఫ్ చేసినప్పుడు కొన్ని వారు ఇన్స్ట్రక్షన్స్ పాస్ ఆన్ చేశారు. మన జిల్లాలో అగ్రికల్చర్, హార్టికల్చర్, యానిమల్ హస్బెండరీ అంటే బేసిక్ ప్రైమరీ సెక్టర్ చూసుకుంటే, అలాగే ఫిషరీ, ఈ నాలుగు చూసుకుంటే హార్టికల్చర్కి చాలా స్కోప్ ఉంది మన జిల్లాలో. అలాగే తర్వాత యానిమల్ హస్బెండరీకి స్కోప్ ఉంది. అగ్రికల్చర్ అనేది మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ స్టాండర్డ్ అయిపోయి ఉంది. అట్లాగే ఈ ఫిషరీస్కి సంబంధించి ఈ మూడింటి మీద ఫిషరీస్కి సంబంధించి సీఎం గారు అనౌన్స్ చేసింది ఈ జోనల్ సిస్టమ్ అనేది త్వరలో అబాలిష్ చేసి అందరికీ అన్ని ప్రాంతాల్లో ఆక్వాకల్చర్ని ఎంకరేజ్ చేస్తానికి పర్మిషన్ ఇస్తామన్నారు. సో జోనల్ సిస్టమ్ తీసేసినాక మనము ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రాపర్గా మన దగ్గర కూడా ఫిషికల్చర్ స్టార్ట్ చేసేదానికి స్కోప్ ఉంది. ఇదొకటి. హార్టికల్చర్కి సంబంధించి ఈ పర్టికులర్గా డెల్టా ప్రాంతం కానిటువంటి మెట్ట ప్రాంతాల్లో హార్టికల్చర్కి స్కోప్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరం మనము ఫ్రూట్స్ ఒకటి, వెజిటబుల్స్, ఫ్లోరికల్చర్, ఫ్లవర్స్, వీటి మూడింటికి సంబంధించి ఈ క్రాప్ని కానీ పెంచుకోగలిగితే రాబోయే రోజుల్లో మన జిల్లా యొక్క జిఎస్డిపి పెరుగుతుంది, అలాగే రైతుకు కూడా ఆదాయం పెరుగుతుంది. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేసిన 2-3 అంశాలు ఏంటంటే హార్టికల్చర్కి సంబంధించి వెజిటబుల్స్ లేదా ఫ్రూట్స్ ఇవి వేసుకోగలిగితే రైతుకు ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. అట్లాగే పూలకి, ఫ్లవర్స్కి మన దగ్గర డిమాండ్ బాగుంది. సో దీంట్లో కూడా మనకి స్కోప్ ఎక్కువ ఉంది. ఈ షేడెడ్ నెట్స్ వీటిని ఒకసారి స్టడీ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే అవి డిసెంబర్ నుంచి మార్చి, ఏప్రిల్ మార్చి వరకు వాళ్ళు ఖాళీగా పెడుతున్నారు దాన్ని. అంటే వాళ్ళు నార్లన్నీ వేసేసినాక అవన్నీ అమ్మేసుకున్నాక ఒక 3-4 మంత్స్ దాన్ని ఖాళీగా పెట్టుకుంటున్నారు. కొంతమంది ఏమో కూరగాయలు పండించుకుంటున్నారు. సో ఆ ఖాళీ టైంని కూడా మనము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఏదన్నా ఫ్రూట్స్, వాటర్ మెలన్ లాంటిది, మస్క్ మెలన్ లాంటివి, లేదా వెజిటబుల్స్, ఫ్లవర్స్ పండించేదానికి ఆ 4 నెలలు కూడా దాన్ని వాడుకుంటే రైతుకు ఆదాయం పెరుగుతుంది. అట్ the same time మన ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మన జిల్లాలో జీడిపి కూడా పెరుగుతుంది. సో దాన్ని బట్టి మన జిల్లా గ్రోత్ రేటు కూడా పెరిగే అవకాశం ఉంది. గత కొద్ది కాలంగా ఈ రంగాలన్నీ మరి నెగ్లెక్ట్ చేసినందువల్ల మరి మన జిల్లా అయితే గ్రోత్ రేట్ చాలా తక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ స్టేట్లో లోయెస్ట్లో ఉన్నటువంటి జిల్లాల్లో మన జిల్లా కూడా ఉంది. సో రాబోయే రోజుల్లో మన జిల్లా యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాలి, గ్రోత్ రేట్ పెంచాలి, అట్లాగే ప్రొడక్టివిటీ పెంచి రైతుకు ఆదాయం తీసుకురావాలని సీఎం గారు సూచనలు చేశారు. వాటిని మేము యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాము.
అట్లాగే ఫిషరీస్కి సంబంధించి మీకు చెప్పాను, జోనల్ సిస్టమ్ క్యాన్సిల్ రద్దు చేసినాక మనకి అన్ని చోట్ల ఈ ఫిషికల్చర్ ఎంకరేజింగ్గా ఉంటుంది. యానిమల్ హస్బెండరీ విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి మెయిన్ మిల్క్ ప్రొడక్షన్ ఒకటి, అలాగే మీట్ ఇక్కడ నుంచి మనకి ఇటు విజయవాడ వైపు కానీ హైదరాబాద్కి కానీ మీట్కి కూడా డిమాండ్ ఉంది. సో ఈ రెండింటికి కూడా మనం ప్రయారిటీ ఇస్తూ వాటిని కూడా నెంబర్ పెంచేదానికి ఈ సంవత్సరం ప్లాన్ చేస్తున్నాము. అలాగే ఈ ఏమైతే ఉందో కోళ్ళ ఫారాలు, మన దగ్గర ఎగ్స్ ప్రొడక్షన్ పెంచేదానికి కూడా స్కోప్ ఉంది. చాలా కోళ్ళ ఫారాలు డిఫెక్ట్ అయిపోయి ఉన్నాయి, ఆపేసి ఉన్నారు, మేబీ అది రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా ఈ సంవత్సరం కొత్తగా మళ్ళీ టేకప్ చేసి హైజెనిక్గా ఆ రంగాన్ని కూడా ఎంకరేజ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. దీని తర్వాత మన జిల్లాలో ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య రాకుండా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి మన దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ ఉన్నటువంటి టోటల్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ చూసుకుంటే, వాటి స్టోరేజ్ లెవెల్స్ చూసుకుంటే అసలు పూర్తిగా డ్రై అయిపోయినటువంటి అలాంటి పరిస్థితి ఉన్నటువంటి చెరువులు అయితే మన దగ్గర ఏం లేవు. ఒక్కటి మాత్రము 25%తో ఉంది, అది ఎన్టీఆర్, సారీ మంది కాదు, ఓకే సారీ. 25 to 50% ఉన్నటువంటి వాటర్ లెవెల్స్ ఉన్నటువంటి చెరువులు 7 ఉన్నాయి. 50 to 75% 52 ఉన్నాయి, మిగతావి మోర్ దాన్ 75% ఉన్నాయి. అంటే మన ప్రయారిటీ ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఈ సమ్మర్లో ఈ 25 to 50% ఉన్నటువంటి 7 చెరువులు, అలాగే 50 to 75% లెవెల్లో ఉన్నటువంటి మిగిలిన 32 చెరువులు. సో దీనికి సంబంధించి ఎన్ఎస్పి వాటర్ మనకి డ్రింకింగ్ వాటర్కి స్పెషల్గా రిలీజ్ చేస్తారు. చేసినప్పుడు ఈ ఏమైతే వాటర్ లెవెల్స్ తక్కువ ఉన్నాయో రాబోయే 3 నెలల్లో సరిపోదు అనుకున్నటువంటి చెరువులన్నీ కూడా నింపే కార్యక్రమం చేయబోతున్నాం. ఇప్పుడిప్పుడే కొన్ని ప్రాంతాల్లో ఈ స్కేర్సిటీ స్టార్ట్ అవుతూ ఉంది. బొల్లాపల్లి చూసుకుంటే మనకి ఆల్రెడీ డ్రింకింగ్ వాటర్ సమస్య స్టార్ట్ అయింది. మనం ట్రాన్స్పోర్టేషన్ అక్కడ 16 తండాల్లో చేస్తున్నాం ఆల్రెడీ. మనకున్నటువంటి హైయెస్ట్గా ప్రాబ్లమాటిక్ మండలాలు వెల్దుర్తి, బొల్లాపల్లి ఇలాంటి చోట్ల డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎక్కువ ఉంటాయి. పర్టికులర్గా బొల్లాపల్లి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది మనకి. ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చూసుకుంటే టేబుల్స్ కూడా 34 మీటర్, 33 మీటర్, వెల్దుర్తి అయితే 30 మీటర్ లోపల ఉంటాయి వాటర్. అంటే వాటర్ అవైలబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. సో ఈ సమ్మర్కి అయితే మన యాక్షన్ ప్లాన్ ఇలా తయారు చేసాము. దీంట్లో ఒక 4 రకాలుగా ఉంటుంది. ఉన్నటువంటి సోర్స్ని రెజ్యూనేట్ చేసుకోవడం, అంటే సోర్స్ని ప్రాబ్లం ఏదైనా ఉంటే రెక్టిఫై చేసుకోవడము, రిపేర్స్ ఉంటే చేసుకోవడము, ప్రైవేట్ సోర్స్ ఐడెంటిఫై చేసుకోవడం, మనకున్న సోర్స్ ఎండిపోతే లోకల్గా ఫార్మర్స్ దగ్గర ఉన్న సోర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి రెంట్ బేస్ చేసి వాటర్ సప్లై చేయించడం, స్కీమ్స్ ఏమైనా మైనర్ రిపేర్స్ ఉంటే చేసుకోవడము, అట్లాగే కొత్తగా ఇంకా ఏది స్కోప్ లేనప్పుడు మనం ట్రాన్స్పోర్టేషన్కి వెళ్తాం. ట్రాన్స్పోర్టేషన్ అనేది లాస్ట్ ప్రయారిటీ. ఉన్నటువంటి బోర్లు బావులు ఏమైనా ఉంటే వాటిని బాగా చేయించుకోవడం.
ప్రైవేట్గా రైతుల దగ్గర నుంచి సోర్స్ హైర్ చేసుకుని వాటర్ సప్లై చేయించడం, ఇంకేది కానప్పుడు ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవడం. అట్లాగే వాటర్ గ్రిడ్ కింద మన జిల్లాలో ప్రపోజల్స్ రెడీ చేసి పంపించాము. కమింగ్ ఇయర్స్లో అవన్నీ కూడా పూర్తవుతాయి. వన్స్ ఈ వరికపూడి శిల లాంటిది కానీ పూర్తయితే మనకు చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. అట్లాగే ఈ వాటర్ గ్రిడ్ వర్క్స్ పూర్తయిపోతే చాలా వరకు మనకి డ్రింకింగ్ వాటర్ సమస్యలు తగ్గే అవకాశం ఉంది. ఈ వరికపూడి శిలాకు సంబంధించి సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దానికి ప్రాధాన్యత ఇస్తా అన్నారు. త్వరలోనే అవి కూడా మనకు కూడా వర్క్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది డ్రింకింగ్ వాటర్కి సంబంధించి. ఈ అమరావతి ఏదైతే ఉందో ఈ బుద్ధ సంబంధించి మ్యూజియంస్ కానీ, అక్కడ ఉన్న లైట్ షో కానీ, లేజర్ షో కానీ, ఇవన్నీ అవి చాలా రోజులుగా పని చేయట్లేదు. కొంత కొంత రిపేర్స్ ఆగిపోయి ఉంది. అది సీఎం గారి నోటీస్లో పెట్టాము. అవి టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు ప్రయారిటీ కింద తీసుకొని వర్క్ వాటిని మళ్ళీ రిస్టోర్ చేసేదానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అది కానీ స్టార్ట్ అయితే మన దగ్గర టూరిజం కూడా పెరిగే అవకాశం ఉంది. అట్లాగే నాగార్జున సాగర్ ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనీసం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కనీసం మినిమంగా ఫెసిలిటీస్ ఉండి వచ్చినటువంటి టూరిస్టులు ఉండడానికి ఒక హోటల్ అయినా రాబోయే 24 మంత్స్లో స్టే చేయడానికి. ఇప్పుడు విజిటర్స్ ఎట్లా అవుతుంది, నాగార్జున సాగర్ వస్తున్నారు, చూస్తున్నారు, సాయంత్రం వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు 2 రోజులు అక్కడ ఉండి అన్నీ తిరిగి ఉంటే అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది. ఒక రూమ్లో స్టే చేస్తే వాళ్ళు భోజనం చేస్తారు, షాపింగ్ చేస్తారు, తిరుగుతారు, 4 రూపాయలు ఖర్చు పెడతారు. సో that మన ప్రాంతంలో కూడా కొంత ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి రాబోయే 24 to 36 మంత్స్లో కనీసం కాన్స్టిట్యున్సీలో ఒకటి కొత్త హోటల్ని డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తా ఉన్నాం. అట్లాగే మన జిల్లాకు సంబంధించి కొన్ని అంశాలు సీఎం గారి దృష్టిలో పెట్టాము. వారు త్వరలోనే వాటికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. వాటిలో ముఖ్యమైనవి ఈ కలెక్టరేట్ బిల్డింగ్ కానీ, ఆఫీసర్స్కి అకామిడేషన్ కానీ, అన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో ఉంటున్నాము. నిన్న మొన్న కూడా న్యూస్లో వచ్చింది, రాజీవ్ స్వగృహ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఎందుకు వాడుకోవట్లేదని కూడా రాశారు. అది మంచి పాయింట్, అది కూడా ట్రై చేశాను నేను. దానికి మున్సిపల్ మినిస్టర్ గారు త్వరలోనే సొల్యూషన్ ఇస్తామన్నారు. దాంట్లో ఏంటంటే అది ఎంప్లాయీస్ నుంచి కొంత కాంట్రిబ్యూషన్ తీసుకొని గవర్నమెంట్ కొంత ఖర్చు పెట్టి కట్టినటువంటి ఫ్లాట్స్ అవి. సో దాంట్లో లీగల్ ఇష్యూస్ ఉంటాయి. సో దాన్ని త్వరగానే ఒక క్లారిటీ ఇస్తామన్నారు. ఇస్తే మనకి దాని మీద క్లారిటీ వస్తుంది. ఎదర్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీని బట్టి మనం ముందుకు వెళ్తాం. అట్లాగే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనకు ఒకటి శాంక్షన్ అయింది. సో దాన్ని కూడా త్వరలోనే టెండర్స్ స్టేజ్లో ఉంది, వాటిని కూడా గ్రౌండ్ చేస్తాము. ఇవన్నీ కూడా సీఎం గారి నోటీస్లో పెట్టాము. వారు పాజిటివ్గా మనకి పర్మిషన్ ఇస్తానికి ఒప్పుకున్నారు. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని ఇచ్చారు. అట్లాగే ఇంకొక అంశము నిన్న మొన్న న్యూస్లో మీరు చూసి ఉంటారు, ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇష్యూ ఒకటి కొంత అది ఎలా జరిగిందనేది మెడికల్ ఆఫీసర్స్ కానీ హార్టికల్చర్ టీం అంతా తిరిగారు. ఒక 3-4 డేస్ నుంచి ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి బర్డ్స్ ఈ అవైలబిలిటీ కూడా తక్కువ, అంటే మన దగ్గర కోళ్ళ ఫారాలు తక్కువ, ఉన్న కోళ్ళే తక్కువ. బట్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందనేది మనకు తెలియట్లేదు. దాని మీద మూలాలు కనుక్కునే పనిలో మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు, యానిమల్ హస్బెండరీ టీము ఉన్నారు.
దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి కూడా ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్, డాక్టర్స్, సైంటిస్టులు వచ్చారు. ఈరోజు మంగళగిరిలో ఉన్నారు. వాళ్ళు మన ప్రాంతానికి రావచ్చు లేదో తెలియదు, బట్ వాళ్ళైతే మన స్టేట్కి వచ్చారు. దాని మీద కూడా వాళ్ళు స్టడీ చేస్తూ ఉన్నారు. సో దీని మీద కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ ప్రాంతం అంతా స్క్రీనింగ్ చేశాము, అందరికీ టెస్టులు చేశాము. ఎవరు కూడా పాజిటివ్గా నిర్ధారణ కాలేదు, అందరూ నెగిటివ్ ఉన్నారు, ఎవరికి సింటమ్స్ కూడా లేవు. మరి ఆ పాపకి ఎలా వచ్చిందనేది కూడా మనం ట్రేస్ చేస్తున్నాము. ఏదేమైనా ఈ ఏమైతే ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతకాలం కొంచెం అప్రమత్తంగా ఉండాలని మీ ద్వారా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం శుభ్రంగా హైజీనిక్గా వండుకొని తింటే ఏ ఇబ్బంది ఉండదు. ఇవి ఓవరాల్గా మన జిల్లాలో ఉన్నటువంటి అంశాలు. అలాగే రాబోయే 3 నెలల్లో మనం చేయబోతున్నటువంటి అంశాలు. అలాగే రేపు సోమవారము 7వ తేదీ ఈ పీజీఆర్ఎస్ ఏమైతే ఉందో గ్రీవెన్స్ డే చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో చేయబోతా ఉన్నాము. Constituency grievance day. So public మీ ద్వారా తెలియజేస్తే తెలియక కొంతమంది ఇక్కడ వచ్చేస్తారు. సో దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి గ్రీవెన్స్ డే పెడుతున్నాము. బయట వాళ్ళు కూడా రావచ్చు, చిలకలూరుపేటకి లిమిట్ అనేం లేదు, ఎవరైనా వస్తే తీసుకుంటాము. బట్ ఇక్కడ కూడా ఒక ఆఫీసర్ కూర్చొని ఎవరైనా వస్తే, తెలియకుండా వచ్చి ఎవరైనా వస్తే కూడా ఆ గ్రీవెన్స్ పిటిషన్ తీసుకుంటాం. తీసుకొని వాటి నుండి కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి వారికి తగిన పరిష్కారం ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము. అట్లాగే 7వ తేదీ నెక్స్ట్ డే 8న పెద్దకూరపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద రివ్యూ ఒకటి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వారి ఆధ్వర్యంలో చేయబోతా ఉన్నాం. రాబోయే 1 వీక్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటాయి. ఈ సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఏదన్నా క్యాబ్ పెట్టుకొని వెళ్ళటమో, గొడుగు తీసుకుని వెళ్ళటమో, ఒక వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళటమో, రిపీటెడ్గా డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేషన్ వాటర్ తీసుకోవడం లాంటి పనులు చేస్తూ ఉండాలి. ఇక రాబోయే రోజుల్లో కూడా ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, వీళ్ళేమో ఇంకా గ్రౌండ్లో మీద తిరుగుతూ ఉంటారు పిల్లలు తెలియక. సో వాళ్ళని కొంచెం తల్లిదండ్రులు జాగ్రత్తగా అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. అలాగే కొంతమంది పిల్లలు తెలియక ఈతలకు వెళ్ళి మునిగిపోవడం లాంటివి కూడా ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. సో తల్లిదండ్రులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లల్ని కొంచెం అబ్జర్వేషన్లో పెట్టుకొని ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ అమరావతి ఏదైతే ఉందో ఈ బుద్ధ సంబంధించి మ్యూజియంస్ కానీ, అక్కడ ఉన్న లైట్ షో కానీ, లేజర్ షో కానీ ఇవన్నీ అవి చాలా రోజులుగా పని చేయట్లేదు. కొంత కొంత రిపేర్స్ ఆగిపోయి ఉంది. అది సీఎం గారి నోటీస్లో పెట్టాము. అవి టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు ప్రయారిటీ కింద తీసుకొని వర్క్ వాటిని మళ్ళీ రిస్టోర్ చేసేదానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అది కానీ స్టార్ట్ అయితే మన దగ్గర టూరిజం కూడా పెరిగే అవకాశం ఉంది. అట్లాగే నాగార్జున సాగర్ ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనీసం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కనీసం మినిమంగా ఫెసిలిటీస్ ఉండి వచ్చినటువంటి టూరిస్టులు ఉండడానికి ఒక హోటల్ అయినా రాబోయే 24 మంత్స్లో స్టే చేయడానికి. ఇప్పుడు విజిటర్స్ ఎట్లా అవుతుంది, నాగార్జున సాగర్ వస్తున్నారు, చూస్తున్నారు, సాయంత్రం వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు 2 రోజులు అక్కడ ఉండి అన్నీ తిరిగి ఉంటే అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది. ఒక రూమ్లో స్టే చేస్తే వాళ్ళు భోజనం చేస్తారు, షాపింగ్ చేస్తారు, తిరుగుతారు, 4 రూపాయలు ఖర్చు పెడతారు. సో that మన ప్రాంతంలో కూడా కొంత ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి రాబోయే 24 to 36 మంత్స్లో కనీసం కాన్స్టిట్యున్సీలో ఒకటి కొత్త హోటల్ని డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తా ఉన్నాం. అట్లాగే మన జిల్లాకు సంబంధించి కొన్ని అంశాలు సీఎం గారి దృష్టిలో పెట్టాము. వారు త్వరలోనే వాటికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. వాటిలో ముఖ్యమైనవి ఈ కలెక్టరేట్ బిల్డింగ్ కానీ, ఆఫీసర్స్కి అకామిడేషన్ కానీ, అన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో ఉంటున్నాము. నిన్న మొన్న కూడా న్యూస్లో వచ్చింది, రాజీవ్ స్వగృహ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఎందుకు వాడుకోవట్లేదని కూడా రాశారు. అది మంచి పాయింట్, అది కూడా ట్రై చేశాను నేను. దానికి మున్సిపల్ మినిస్టర్ గారు త్వరలోనే సొల్యూషన్ ఇస్తామన్నారు. దాంట్లో ఏంటంటే అది ఎంప్లాయీస్ నుంచి కొంత కాంట్రిబ్యూషన్ తీసుకొని గవర్నమెంట్ కొంత ఖర్చు పెట్టి కట్టినటువంటి ఫ్లాట్స్ అవి. సో దాంట్లో లీగల్ ఇష్యూస్ ఉంటాయి. సో దాన్ని త్వరగానే ఒక క్లారిటీ ఇస్తామన్నారు. ఇస్తే మనకి దాని మీద క్లారిటీ వస్తుంది. ఎదర్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీని బట్టి మనం ముందుకు వెళ్తాం. అట్లాగే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనకు ఒకటి శాంక్షన్ అయింది. సో దాన్ని కూడా త్వరలోనే టెండర్స్ స్టేజ్లో ఉంది, వాటిని కూడా గ్రౌండ్ చేస్తాము. ఇవన్నీ కూడా సీఎం గారి నోటీస్లో పెట్టాము. వారు పాజిటివ్గా మనకి పర్మిషన్ ఇస్తానికి ఒప్పుకున్నారు. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని ఇచ్చారు. అట్లాగే ఇంకొక అంశము నిన్న మొన్న న్యూస్లో మీరు చూసి ఉంటారు, ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇష్యూ ఒకటి. కొంత పబ్లిక్ వచ్చే ఆఫీసులు అన్నింటిలో కూడా డ్రింకింగ్ వాటర్ కోసం మినిమం మా ఏర్పాట్లు చేశాము. ఒక కుండ, దాంట్లో మినరల్ వాటర్ పెట్టాము. సో అది పబ్లిక్ ఫెసిలిటీ కోసం. ఇంకెక్కడైనా కూడా పెట్టకపోతే మీరు ఒకసారి నాకు SMS పెట్టినా కూడా వెంటనే ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంది.
కమిషనర్ గారు, తర్వాత కలెక్టర్ గారు ఇదివరకు ఈ 2-3 రోజుల్లో తెలియజేసింది ఏంటంటే, మనకు ఆర్థిక సంవత్సరము 31వ తారీఖున కంప్లీట్ అయిపోయింది కాబట్టి 100 రోజుల పని అనేటువంటిది చాలామంది అది కంటిన్యూషన్ ఏదో అనుకుంటున్నారు కొంతమంది ప్రజలు తెలియక. కాబట్టి మార్చి 31కి అయిపోయింది కాబట్టి మళ్ళీ ఈ 100 రోజులు పూర్తయినటువంటి వాళ్ళు లేదా ROFR ఏరియాలో 150 వరకు కూడా ఉంది. సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి బ్రిస్క్గా అందరికీ పనులకు రావచ్చు. ఎక్కడైనా పని లేదన్నటువంటి విషయం ఏదైనా ఉన్నట్లయితే నేను ఒక మీడియా మిత్రులందరికీ ఒక number, command control room number కూడా ఇవ్వడం జరుగుతుంది. సార్, కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తాము గ్రామ ఆఫీస్లో. సో ఆ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడైనా వర్క్ లేదనేటువంటి విషయము లేదా ఎనీ పబ్లిక్ ఎవరైనా కానీ ఆ నంబర్కు కాల్ చేసినట్లయితే డెఫినెట్గా అక్కడ వెంటనే ఆ పర్టికులర్ పర్సన్ కానీ నేను కానీ వెళ్ళి వెరిఫై చేసేసుకొని కంపల్సరీగా వర్క్ మరుసటి రోజు మరుసటి రోజుకే ప్రొవైడ్ చేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సదరు విషయాలను సార్ దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది. సో అది ఒకటి మెయిన్గా కొంచెం ఎలాబొరేట్గా బ్రాడ్గా వెళ్ళేటట్టు తీసుకోవాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. సార్, జేసీ గారికి, డిఆర్ఓ గారికి.